ఇందాక మాట్లాడుతూ చిరంజీవి గారితో సినిమా చేద్దాం అనుకున్నాను, కుదరలేదన్నారు కదా. అసలు ఏమైంది జరి- ఏం జరిగింది అసలు ఆ ప్రాజెక్ట్ విషయంలో?
చాలా thirty twenty five thirty years అయిపోయింది. నాకు ఆ మెగాస్టార్ ఇమేజ్ ఏమనే తెలియదు నాకు అప్పుడు. తర్వాత అర్థమైంది ఒక్క మెగాస్టార్ అలాంటి పొజిషన్కి వెళ్ళాలంటే ఎంత ఇది ఉంటుంది అని. ఫ్యామిలీ కావాలి, యూత్స్ కావాలి, డ్యాన్స్ ఉండాలి, అన్ని ప్యాకేజ్ ఉండాలి. అలాంటి వాళ్ళకి సబ్జెక్ట్ చేయాలంటే నేను ఏమేమో ఇలాంటి చెప్తే తర్వాత అనుకున్నాను ఇది నేనే చేసుకోవాలి అని. నేను వచ్చేసి నేను చెప్పాను, సార్ నాకు అంటే ఆ ఆ ఒక్క ఇది నాకు అర్థం కాలేదు. I'm very unfortunate. ఏమంటే నేను అప్పుడు ఓడిపోయాను రియల్గా చెప్పాలంటే. ఆయనకి సబ్జెక్ట్ చేసేదానికి నాకు అవ్వలేదు. నేను ఎప్పుడూ దొరికిన టైంలో సార్ ఇంకో ఫిలం మీతో చేయాలని చె- అడుగుతూనే ఉంటాను. ఓ మీరు అక్కడ హీరో అయిపోయారు, ఇక్కడ వచ్చేస్తారా మీరు అంటూ ఉంటారు.
ఉపేంద్ర గారు సార్.
యా.
సార్, మీరు డైరెక్టర్గా చేశారు, హీరోగా చేశారు. సో దేంట్లో ఏది మీకు ఈజీ అనిపించింది, ఏది టఫ్ అనిపించింది?
ఈజీ తక్కువ,
ఏది ఈజీగా అనిపించింది, ఏది టఫ్గా అనిపించింది?
కష్టంగా
కష్టంగా ఏది అనిపించింది, ఈజీగా ఏది అనిపించింది?
ఇలా చాలా టఫ్ ఇచ్చే చాలా ఎంజాయ్మెంట్ ఇస్తుంది, చాలా ఈజీగా ఉండేది అంతే హ్యాపీనెస్ ఇస్తుంది. అది లైఫే అలాగే. బట్ ఇది డెఫినెట్గా అవును, both acting, direction and script రాసేది టోటల్గా ఒక తీసుకొని పోయేది డెఫినెట్గా టఫ్ జాబే. But I enjoy this actual because of this. <laughs> చూడండి ఇది
సార్, మీ ప్రతి సినిమాలో ఒక డిఫరెంట్ డైలాగ్ ఉంటుంది, గాడ్ అని ఇట్లా ప్రతి మూవీలో. సో దీనిలో కూడా అలాంటి డైలాగ్ గుర్తుండిపోయేది ఏమన్నా ఉన్నాయా డైలాగ్స్ అట్లా?
అది మీరు చూసిన తర్వాత మీరు చెప్పాలి.
ఉపేంద్ర సార్, సార్ ఇందాక మీరు మాట్లాడుతా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా నా సినిమాలో డైలాగులు సీన్లు గుర్తుపెట్టుకుని చెప్తున్నారు అని అన్నారు. ఇన్ఫ్యాక్ట్ అదేంటంటే మా ఆడియన్స్ గొప్పతనం కాదు, అంత గుర్తుండిపోయేలా సినిమాలు చేసింది మీ గొప్పతనం.
అయ్యో thank you అండి, మీరు అలా చెప్తున్నారు. Thank
in fact మీ ఏవి వేస్తున్నప్పుడు ఆ సీన్ అన్నీ చూస్తుంటే ఎప్పుడెప్పుడో పాత విషయాలు అన్నీ గుర్తొచ్చి there is a smile on our face. Maybe మీరు సాధించిందంతా ఇది గ్రేట్నెస్ మీది.
Thank you అండి, thank you, thank you.
Sir, trailer చూస్తే ఏమనిపించిందంటే మన సమాజంలో ఉండే పూర్ పీపుల్ కానీ లేకపోతే మిడిల్ క్లాస్ కానీ తినడానికి తిండి లేకపోయినా మనల్ని క్రికెట్తోనో లేకపోతే క్యాస్ట్ అనో ఇంకోటనో రిలీజియన్ అనో ఒక డివైడ్ చేసి మనకి ఏం లేదు అనేది ఏది అవసరం అనే దాన్ని గుర్తు పెట్టుకోనివ్వకుండా వేరే వీటి మీదకి డైవర్ట్ చేస్తారు అనేది ఒక సోషల్ సెటైర్ కింద అనిపించింది. ట్వంటీ ఫార్టీలో కూడా పరిస్థితులు అలాగే ఉండబోతున్నాయి అన్నట్టు ఒక సెటైర్గా అనిపించింది. అదే నా ఉద్దేశం ఈ సినిమాది.
మీరు మొత్తం ఆన్సర్ చెప్పేసి క్వశ్చన్ అడిగితే మీరే అన్నీ చెప్పేశారు. చూడండి ఇది, this is your intelligence.
Thank you sir.